Hi friends, Telugu tech task అని టైప్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీకోసం వీడియో పెడుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ringtone, ఒక ringtone ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ని మనకి ఎక్కడ ringtone కావాలో అక్కడ మనం ringtone create చేసుకోవచ్చు. ఇక్కడ ringtone ఎడిటర్ ప్రో అని కనబడుతుంది, ఒక యాప్ కనబడుతుంది కదా పైన, ఆ యాప్ని క్లిక్ చేస్తున్నా. చూడండి, ఇది మీకు గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్నా, మీరు కూడా అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ringtone ఎడిటర్ ప్రో అని టైప్ చేసి మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ చూశారు కదా ఫ్రెండ్స్, నేను ఇక్కడ songs కనబడుతున్నాయి, ఇక్కడ songs కనబడుతున్నాయి. మనం ఏ songs కావాలంటే ఆ సాంగ్స్ని తీసుకోవచ్చు. సాంగ్ తీసుకుంటున్నా చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా, ఇక్కడ లాస్ట్ ఇది ఫస్ట్ నుంచి కట్ చేయొచ్చు. మనం ఇక్కడ ప్లే బటన్ ప్లే కనబడుతుంది కదా, అది కూడా ప్లే చేసుకుని చూడవచ్చు. ఇక్కడ పైన కనబడుతుంది కదా ఇక్కడ బాక్స్ లాగా, దీన్ని ఉపయోగించి మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇమేజ్ కాదు సారీ, ఒక ringtone ని ఎలా సేవ్ చేసుకోవాలంటే ఇక్కడ కనబడుతుంది బాక్స్ లాగా కనబడుతుంది కదా, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మీరు ringtone ని చేసుకోవచ్చు. ఇది సేవ్ అనే బటన్ని క్లిక్ చేయండి, సేవ్ అయిపోతుంది. ఇక్కడ అలా వస్తుంది. క్లోజ్ చేయండి, బ్యాక్ వచ్చేసేయండి.